కావచ్చు. భక్త్ సింగ్ గారికి బాగా తెలుసు, సియాల్ కోట్ పంజాబ్లో ఒక ప్రాంతం అది, అది కరాచీ, అది పాకిస్తాన్లో భూభాగము. సియాల్ కోటకి ఎంట్రన్స్కి వెళితే గవిని దగ్గర కూర్చున్న వాళ్ళు ఏం చేయడానికి వచ్చావు నాయన అన్నాడు. సువార్త చెప్పడానికి నవ్వుకున్నారంట పక్కపక్క, సిగరెట్ తాగుతూ మాట్లాడుతున్నారు. ఊరికి టైం వేస్ట్ చేసుకోవాకు, ఎవడిడ జనాలు మారరు, నీ కొద్ది నువ్వు ఏదైనా చెప్పుకొని పో, ఊరికి టైం వేస్ట్ అంటే ఇట్లున్నారని వారము దినాలు తినలేదండి, తిండి తిప్పలు లేకుండా ఉపవాస ప్రార్థనలతో గడిపితే చివరి రోజు ఒకటే ప్రార్థన చేశాడు, నేను వెళ్ళిపోతున్నా, మీ చిత్తమైతే ఈ పట్టణాన్ని ఈ ప్రాంతాన్ని మీరు దర్శించని ప్రార్థన చేశాడు. ప్రసంగం అయిపోయింది, అప్పటికి హోప్ లేదు, ఆయనకుంది దేవుడు ఏదైనా చేస్తాడేమన్న చిన్న చిరు ఆకాంక్ష. ప్రార్థన ఫైనల్ ప్రేయర్ చేస్తున్నాడు. వాక్యం చెప్పిన తర్వాత శబ్దాలు వస్తున్నాయి. ఏం శబ్దాలు? టపటప కింద పడుతున్నారు, దొల్లాడుతున్నారు, రొమ్ములు కొట్టుకుంటున్నారు, దుమ్ము ధూళి తల మీద పోసుకుంటున్నారు. ఏమైంది? రొమ్ములు బాదుకుంటూ పాపముల విషయంలో పశ్చాత్తాపడుతున్నారు. ఇదే సందర్భంలో కోయిన్సిడెన్స్ ఏంటంటే, రైతులు పొలాల్లో గేదెలు కాస్తూ పొలాలకు పంట పెడుతూ ఉంటే ఆకాశము నుంచి ఒక అగ్ని కురిసినట్లుగా దైవజనుడు భక్త్ సింగ్ గారు కూడా చెప్పాడు, అదే టీ కోశ గారు కూడా చెప్పారు. ప్రార్థనకున్న గొప్పతనం ఇది. ఇదే సియాల్ కోట్ నుంచి జాన్ హైడ్ వచ్చాడు. ఆయనకంటే ముందు భక్త్ సింగ్ గారి కంటే నేర్పించారు పితరులు, నేర్చుకోవాలి.